రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల తెలంగాణ భవనంలో ఈ రోజు బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ మీడియా సమావేశం నిర్వహించారు అన్ని వర్గాలు ఇల్లు పెద్ద మనషులు మాకు నాలుగు రూపాయలు పెన్షన్ ఇస్తారు అనుకున్నాం కానీ మా జనవరి నెల రెండు వేల పెన్షన్ ఎక్కువుట్టిండు రేవంత్ రెడ్డి అనే మాట వారి మనసులో కూడా బాగా బలంగా నడుపుతుంది అట్లా ఏ ఒక్క వర్గం కూడా కాంగ్రెస్కు కొత్తగా తోడైంది లేదు అట్లా చెప్పి బీజేపీ పైన కూడా పెద్ద సానుకూలత లేదు పదేళ్లల్లో ఏమీ చేయని బీజేపీ పదేళ్లలో నలుగురు ఎంపీలను గెలిపించినా ఏమీ జరగలేదు ఏమీ చేయలేదు వాళ్ళ వల్ల ఒరిగిస్తున్నా అనే విషయం పూర్తి స్థాయిలో ప్రజలకు అర్థమైంది అటగోలుగా పెరిగిన పెట్రోల్ ధరలు డీజిల్ ధరలు నిత్యావసర వస్తువుల ధరలు సిలిండర్ ధరలు ఇవన్నీ కూడా విలువైన తర్వాత మోడీ గారి ప్రభుత్వం మీద కూడా వ్యతిరేకత కనబడతా ఉంది మేము కూడా చాలా ఆలోచనతోనే ప్రతి నియోజకవర్గంలో ఈసారి బలమైన అభ్యర్థులను అందులో కూడా సామాజిక సమతూకాన్ని పాటిస్తుంది పదిహేడు పార్లమెంటు సీట్లకు గాను పన్నెండు జనరల్ సీట్లుంటే అందులో ఫిఫ్టీ పర్సెంట్ అంటే సగం బీసీ అభ్యర్థులకు కేటాయించి మరి ఒక సామాజిక సమతూకాన్ని పాటించింది బలహీన వర్గాలకు న్యాయం చేసింది బిఆర్ఎస్ పార్టీ అదేవిధంగా అభ్యర్థులు కూడా చాలామంది సీనియర్ నాయకులు బలమైన నాయకులు బ్రహ్మాండంగా గతం నుంచి కూడా కార్యకర్తలతో మంచి సంబంధాలు పార్టీతో ప్రజలతో మంచి సంబంధాలు ఉన్న నాయకులకు మెయిన్ టికెట్ ఇస్తే కాంగ్రెస్ పార్టీ మాత్రం చివరి మిషన్లో వచ్చిన పారాషూట్ లీడర్లు అందులో ముఖ్యంగా బీఆర్ఎస్లోంచి ఇతర పార్టీల నుంచి ఎత్తుకొని పోయిన పారాషూట్ లీడర్లకు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ దాదాపు ఆరేడు చోట్ల బీజేపీ అభ్యర్థులు మా పార్టీ నుంచి పోయిన వాళ్ళు నాలుగేడు చోట్ల కాంగ్రెస్ అభ్యర్థులు కూడా మా పార్టీ నుంచి పోయిన వాళ్ళే కాబట్టి సొంత పార్టీలోనే వాళ్ళ సొంత పార్టీ కాంగ్రెస్లోనే వారి పట్ల విముఖత వ్యతిరేకత కూడా స్పష్టంగా కనబడింది మా అభ్యర్థుల పట్ల సానుకూలత వారి అభ్యర్థుల పట్ల వ్యతిరేకత మొదలు ఒక రెండు నెలల కిందట అసలు బీఆర్ఎస్కు సీట్లే రావు ఒక్క సీటు కూడా వస్తే ఎక్కువ అని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్క సీట్లను గెలుచుకొని చూపెట్టండి అన్న పరిస్థితి నుంచి ఇవాళ రెండు జాతీయ పార్టీలకు ముచ్చమటలు పట్టించే స్థితి నెల రోజుల లోపలికి తెచ్చింది మా గులాబీ దండు మా గులాబీ సైనికులు అనే మాట కూడా విజ్ఞప్తి చేస్తూ కొన్ని చోట్ల కాంగ్రెస్ మాకు ప్రత్యర్థిగా ఉండే కొన్ని చోట్ల మాకు బీజేపీ ప్రత్యర్థిగా ఉండే కానీ మొత్తం రాష్ట్రంలోని పదిహేడు సీట్లలో అంతటా కూడా ధీటుగా పోటీ ఇచ్చింది మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఇవాళ ఒకటి మాత్రం స్పష్టం ఢిల్లీలో కుస్తీలు గల్లీలో దోస్తీలు కాంగ్రెస్ బీజేపీ రాజకీయం చూస్తే ఢిల్లీలో కుస్తీ ఢిల్లీలో దోస్తీ అన్నట్టుగా ఇలా వ్యవహారం నడుస్తూ ఉంది ఢిల్లీలోనేమో ఏదో కొట్లాడుతున్న టాక్టిక్ కానీ ఇక్కడ దాదాపు ఏడు సీట్లలో ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బలహీనమైన డమ్మి అభ్యర్థులను పెట్టి వాళ్ళ కరీంనగర్తో సహా లేవు బీజేపీ ఆధ్వర్యంలో ఉన్న ఎన్డీఏకి కానీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఉన్న ఇండియా కుటుంబం కానీ స్పష్టమైన మెజారిటీ అయితే వచ్చే పరిస్థితి లేదు ప్రాంతీయ పార్టీలే తమ హవా కొనసాగించబోతూ ఉన్నాయి తప్పకుండా ఏ పార్టీలు అయితే ఇండియాలో కానీ ఎన్డీఏలో కానీ లేవు ఆ పార్టీలోకి వచ్చే సీట్లు అందులో చాలా ప్రముఖమైన పార్టీలు ఉన్నాయి బీఆర్ఎస్ ఉన్నది వైఎస్ఆర్సీపీ ఉన్నది బిజు జనతా ఉన్నది వీళ్ళే రేపు ప్రాంతీయ శక్తులే నిర్ణయాత్మకమైన పాత్ర పోషిస్తాయనే విశ్వాసం మాకున్నది ఐదు నెలలు టైంపాస్గా నడిపింది కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ప్రజల సమస్యల పట్ల కానీ ప్రజల అవసరాల పట్ల కానీ అవగాహన లేకుండా అన్ని చిల్లరమల్లర అంశాలు తీసుకొని కొన్ని రోజులు మేడిగడ్డ మీద టైంపాస్ పేరు మీద కొన్ని రోజులు శ్వేతపత్రాల పేరు మీద టైంపాస్ కొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ అని టైంపాస్ రకరకాలుగా ప్రజల దృష్టిని మరచడానికి చిల్లరమల్లర ప్రయత్నాలు చేసి చివరికి కొంతమంది నాయకులను మా పార్టీ వాళ్ళని ఉంచుకున్నా మా క్యాడర్ మాత్రం బలంగా నిలదొక్కున్నది నిలబడ్డది పార్లమెంటు ఎన్నికల్లో అద్భుతంగా పోరాటపట్టమని ప్రదర్శించింది బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ అందుకే తప్పకుండా మంచి విజయాలు కూడా మా పార్టీ మా క్యాడర్ బలం వల్ల మా పార్టీ నాయకులు చేసిన ఐకమత్యమైన సమన్వయంతో కూడిన కృషి వల్ల మంచి ఫలితాలు సాధించబోతూ ప్రజలకు ఒక విషయం స్పష్టంగా అర్థమైంది ఈనాడైనా ఏనాడైనా అల్టిమేట్గా బిఆర్ఎస్ పార్టీయే తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించినంత వరకు శ్రీరామ రక్ష అనే మాట ప్రజలందరికీ కూడా అర్థమైంది రెండు జాతీయ పార్టీలు కూడా కేవలం సన్నాయి నొక్కులు నొక్కడానికి విమర్శలు చేయడానికి కేసీఆర్ గారిని దూషించడానికి కేవలం తెలంగాణకు ఏమి చేయకపోయినా అడ్డగోలు మాటలు మాట్లాడడానికి అడ్డగోలు విమర్శలు చేయడానికి మాత్రమే పరిమితం వీళ్ళ వల్ల అంతకంటే కాదు అనే మాట కూడా అర్థమైంది చివరిగా నేను చేసే విజ్ఞప్తిని నేను చెప్పే మాట ఒకటి ఇవాళ మా పార్టీ నాయకులు మా పార్టీ కార్యకర్తలు ఎవరెవరైతే ఈ ఎన్నికల్లో అద్భుతమైన పనిచేసినారో వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూనే వారికి ఇంకొక మాట కూడా నేను విజ్ఞప్తి ఇస్తా ఉన్నాను మీరు చేసిన కృషి మీరు చేసిన ప్రయత్నం కొత్తగానే పోదు పార్లమెంట్ ఎన్నికల్లో మంచి ఫలితాలతో పాటు మంచి ఓట్లతో పాటు సీట్లతో పాటు రేపు పరిషత్ ఎన్నికలు ఉన్నాయి మండల ప్రజాపరిషత్ ఎన్నికలు ఉన్నాయి సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి అదేవిధంగా కౌన్సిలర్ ఎన్నికలు ఉన్నాయి ఇవన్నిటికీ ఒక బలమైన గునాది ఒక బలమైన మరి ఎఫర్ట్ ఏదైతే మనం చేసినామో తప్పకుండా ఇవన్నిటికి ఇది ఒక బలమైన ప్రాతిపదికగా మారుతుంది తప్పకుండా కాంగ్రెసు బీజేపీ శాయశక్తుల ఎన్ని ప్రయత్నాలు చేసినా